ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి సుమారుగా 2 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు చేసిన అభివృద్ధి కానీ ఏమీ లేదు. అనేక హామీలు ఇచ్చారు, అమలు చేయని హామీలన్నీ ఇచ్చి అబద్ధాలు చెప్పి దుష్ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి ఈ రోజు ప్రజలకు ఇచ్చిన హామీలను వమ్ము చేస్తూ ప్రజల దారిని మళ్లించడానికి ఇలాంటి దాడులు నిర్వహిస్తున్నారు. గతంలో కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది దాడులు, అనేక మంది Ysrcp కార్యకర్తల మీద దాడి చేసి ఘటనలన్నీ ఉన్నాయి. ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇదే విధంగా మేము జంతర్ మంతర్లో ఢిల్లీలో కూడా వెళ్ళి ధర్నా చేసి రాష్ట్రపతికి మెమరాండం ఇచ్చాం. నిన్ననే అనపర్తిలో కూడా వైసీపీ కార్యకర్తలు ఇల్లు కోసి Ysrcp సర్పంచ్ని కిడ్నాప్ చేయబోయారు. ఇవన్నీ కూడా వెళ్ళి మేము ఖండించి వాళ్ళకి తగిన రక్షణ ఏర్పాటు చేసి వచ్చాం. అంటే మీరు ఏవో హామీలు ఇచ్చి దుష్ప్రచారం చేసి అధికారంలోకి వచ్చారు. మీరు మంచి పరిపాలన అందిస్తారని చెప్పి ప్రజలు మీకు ఓటేశారు. కానీ మీరు చేస్తున్నది ఏంటంటే ప్రజల దృష్టి మళ్లించడానికి ఇలాంటి దాడులకు రుసుకులకి ప్రజల దృష్టి మళ్లిద్దామని చెప్పి చూస్తున్నారు. ఇది ఎంత మాత్రం భావ్యం కాదు. ఇంత పెద్ద ఎత్తున బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి జరిగిన అవమానానికి ఇప్పటి వరకు ముఖ్యమంత్రి కానీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ స్పందించకపోవడం చాలా దారుణమైన విషయం. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. మీరు ఈ ప్రభుత్వం నేపథ్యంలోనే, అధికారుల నేపథ్యంలోనే ఈ దాడులన్నీ జరుగుతున్నాయి. ఎక్కడైనా మీరు కళ్ళు తెరిచి మంచి పరిపాలన అందించండి, లేకుంటే ప్రజలు మళ్ళా మీకు గుణపాఠం చెప్తారు. అదే విధంగా మా పార్టీ కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి మిమ్మల్ని రోడ్డు మీదకి ఇచ్చే పరిస్థితులు తెచ్చుకోవద్దని చెప్పి మీకు సవినయంగా మనవి చేస్తున్నాం.
ఈ దాడిని ఖండిస్తూ మేమంతా కూడా ఈరోజు ఈ ప్రాంతంలో అంబేద్కర్ గారి విగ్రహం వద్ద కొవ్వొత్తులతో ర్యాలీ చేసి మీ ముందుకు వచ్చాం. ఈ దాడిని ఖండిస్తూ ప్రజలందరినీ కూడా ఈ కూటమి యొక్క మనోభావాలు తెలుసుకుని రానున్న రోజుల్లో మీరు వారికి బుద్ధి చెప్పాలని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాం.
Okay, thanks.